వర్గానికి, ముఖ్యంగా నందిగామ పట్టణానికి ఒక శుభదినం.
కొంచెం కింద పెట్టవా?
ఎందుకంటే ఎప్పటి నుంచో ఈ ఈ ప్రాంతంలో ఒక మంచి super speciality, multi speciality hospital ప్రభుత్వం చేత నిర్మించబడాలని చెప్పి ఈ ప్రాంత వాసులందరూ కూడా కోరిక, ముఖ్యంగా నందిగామ జగ్గయ్యపేట ప్రాంతంలో. మీకు అందరికీ తెలుసు, ఇవాళ ఈ నందిగామ ఏమాత్రమైనా అభివృద్ధి చెందిందంటే ఓన్లీ టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత మొండితోక జగన్మోహన్ రావు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా, అట్లాగే ఎమ్మెల్సీగా అరుణ్ కుమార్ గారు, వీళ్ళిద్దరూ కూడా నవ నందిగామ అనే కాన్సెప్ట్ తీసుకుని మరి బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి అంటే ఏంటో ఈ ప్రాంతానికి చూపించినటువంటి వ్యక్తులు మొండితోక గారు ఇద్దరు కూడా. అట్లాగే గతంలో చూసాం మనం, ఏదైతే నాకు తెలిసి
ఓయ్
ఏ లోగో డౌన్ చేయి.
ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరో కూడా దృష్టి పెట్టినంత విధంగా వారిద్దరూ కూడా ఈ నందిగామ మీద దృష్టి పెట్టి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం ఇస్తే ఈ నందిగామ బాగుపడాలి, నందిగామ ప్రజలు బాగుండాలి, నందిగామ ప్రజలకి సిటీ లాంటి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలని చెప్పి మీకు ముఖ్యంగా ఈ సీఎం రోడ్డు విస్తరణ కానీ,
నెట్ వద్దు. నెట్ ఉండండి. వెనక్కి పెట్టి కనపడతా, ఇలా వ్యూ కనపడతా.
చెత్త పెడతలే ఉంటా.
ఆధునీకరణ కానీ, అట్లాగే బ్యూటిఫికేషన్ కానీ, అట్లా మిగతా రోడ్లన్నీ కూడా చక్కగా చేయడం.
నువ్వు తీస్తున్నావు కదా, నువ్వు పెట్టమని అందరికీ. మరేం అలా ఉన్నాను
అట్లాగే ఇవాళ కేంద్రీయ విద్యాలయం, నందిగామ కేంద్రీయ విద్యాలయం తీసుకురావడం అంటే అదొక రికార్డ్ బ్రేక్. ఎందుకంటే చెప్తున్నానంటే నేను చాలాసార్లు చెప్పే ఇప్పటికే, నేను విజయవాడకి కేంద్రీయ విద్యాలయం మూడో కేంద్రీయ విద్యాలయం తేగలిగేవాడిని కానీ నందిగామకి అయితే తేగలిగేవాడిని కాదు. అది కేవలం మరి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, జగన్మోహన్ రావు గారు, అరుణ్ గారు వాళ్ళ పరిచయాలు ఉపయోగించుకుని ఈ ప్రాంతంలో పిల్లలు బాగా చదువుకోవాలి, కష్టపడి చదువుకోవాలి, అట్లాగే చాలా గొప్ప లైఫ్ స్టైల్తో ఉండాలని చెప్పి వాళ్ళ యొక్క కోరిక. దాంతోనే మరి నేషనల్ లెవెల్లో మరి పిల్లలు చదువుకునేటువంటి అవకాశం వాళ్ళ నందిగామకి వాళ్ళ కేంద్రీయ విద్యాలయ ద్వారా కల్పించారంటే అది వారికి ఈ ప్రాంతం పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి.
అన్నా నువ్వు కదలమాకన్నా.
ముఖ్యంగా విద్యారంగంలో అంటే ఇవాళ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్, ఇక్కడ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ రావడం అంటే అది ఒక నిజంగా చెప్పాలంటే ఒక ఒక అద్భుతం.
చాలా కష్టపడి, అంటే ఒక where there is will there is there is a way అంటారు. అంటే చిత్తశుద్ధి ఉంటే, దానికి ఖచ్చితంగా కమిట్మెంట్ ఉంటే ఏ పనైనా అసాధ్యం కాదు, సుసాధ్యం అవుతుంది. అటువంటి పరిస్థితిలో ఇవాళ మరి కొన్ని కోట్ల రూపాయలైనటువంటి విలువ అయినటువంటి స్థలాలని మరి హాస్పిటల్కి ఇచ్చేలాగా రైతాంగాన్ని ఒప్పించి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, అట్లాగే ఇవాళ దీనికి గవర్నమెంట్తో మాట్లాడి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆయన ఆశీస్సులు తీసుకుని ఆయన పర్మిషన్తో వాళ్ళ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఇక్కడ వాళ్ళు శంకుస్థాపన చేసుకున్నారు. వాళ్ళ అన్ని రకాలుగా కూడా ఈ నందిగామ అభివృద్ధి చెందిందంటే వాళ్ళిద్దరు వల్లే సాధ్యమైంది. ఇంతకుముందు అసమర్థులు చాలామంది ఇక్కడ ఎమ్మెల్యే చేశారు, కానీ ఒక విజన్తో ముఖ్యమంత్రి గారి యొక్క విజన్ ఏదైతే ఉందో ఈ రాష్ట్రానికి, అదే విజన్తో ఈ నందిగామ కోసం కష్టపడినటువంటి వ్యక్తులు వాళ్ళిద్దరు కూడా. చాలామంది చాలా చెప్తారు, మడిస్లింగింగ్ చేస్తారు, బురద జల్లుతారు, మంచి మంచి వాళ్ళని చూసి, పనిచేసే సమర్థులను చూసి రకరకాల మాటలు మాట్లాడతారు. కానీ ఇక్కడ ప్రజలకి వాళ్ళ అభివృద్ధి చూపించింది కేవలం మరి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు. అట్లాగే అనేక రకాలుగా కూడా ఇవాళ ఏది తీసుకున్నా కూడా నందిగామ అన్ని పారామీటర్స్లో వాళ్ళ ఒక సిటీ వాతావరణం, ఆర్డీఓ ఆఫీస్ తీసుకురావడంలో కానీ, ఇక్కడ డిఎస్పీ ఆఫీస్ తీసుకురావడంలో కానీ, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లు తీసుకురావడంలో కానీ, ఒక సిటీ విజయవాడ సిటీలో ఏం ఏమైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో ఒక చిన్న స్థాయిలో అటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా కలిగించిన కల్పించినటువంటి వ్యక్తులు మరి డాక్టర్ జగన్మోహన్ రావు గారు. మరి అట్లా ఇంతకుముందు ఇప్పుడు ఇక్కడ ఉంది తెలుగుదేశం పార్టీలో nineteen to fourteen to nineteen ఎమ్మెల్యేగా సౌమ్య ఉంది, మంచి అమ్మాయి. కానీ నోరు తెరిచి మాట్లాడి సీఎం గారి దగ్గరికి వెళ్ళి ఒక్క ఒక్క అంటే ఒకటి అభివృద్ధి కార్యక్రమాన్ని ఈ ప్రాంతాన్ని తీసుకురాలేకపోయింది. కాబట్టి నేను ఇక్కడ ఈ ప్రాంత ప్రజలందరినీ కోరుకునేది ఏంటంటే, సమర్థులైనటువంటి వ్యక్తుల్ని ఎన్నుకుంటే ఈరోజు జగన్మోహన్ రావు గారు ఎట్లా పనిచేశారు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీ గారు దాన్ని కోఆర్డినేట్ చేసుకునే రకంగా అయితే దాన్ని ముందుకు తీసుకెళ్లారో, ఇటువంటి సమర్థులైన వ్యక్తులు ఉంటే ఏ ఏ నియోజకవర్గం అయినా కూడా అభివృద్ధి చెందుతుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. అసమర్థులైనటువంటి వ్యక్తులను ఎన్నుకుని నోరు తెరలేనటువంటి వ్యక్తులు ఎన్నుకోవడం వల్ల ఏమీ ప్రయోజనం ఉండదు, ఓటు వృధా చేసుకోవద్దని అందరూ కూడా నేను అభ్యర్థిస్తున్నాను మీ ద్వారా. అట్లాగే మొన్న జగ్గయ్యపేటలో కూడా చూసాం, దాదాపు నూట యాభై అడుగుల ఎత్తు నేషనల్ ఫ్లాగ్ని గవర్నర్ చేత హాయిస్ట్ చేయించినటువంటి సమర్థులు, మరి ఆ ప్రాంతం పట్ల కమిట్మెంట్ ఉన్న వ్యక్తులు మా సామినేని ఉదయభాను గారు. అట్లా ఎవరికి వాళ్ళు వారి పట్ల వారి ప్రాంతం పట్ల కమిట్మెంట్ చూపిస్తూ అభివృద్ధి చేసుకుంటామంటే ఇవాళ చాలామంది కొన్ని సెక్షన్స్ ఆఫ్ మీడియా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం చేస్తున్నారు కానీ అభివృద్ధి లేదంటున్నారు. ఆ మధ్య కూడా చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్ కూడా చూశారు.
అభివృద్ధి లేదు, నేను చర్చకు వస్తాను సిద్ధమా అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు నేను వస్తాను చర్చకని చెప్తున్నా, ఎందుకంటే నాకు తెలుసు ఫోర్టీన్ టు నైన్టీన్ ఎంత అభివృద్ధి చేశాడు ఆయన. ఒక సెక్రటరియట్ కూడా కట్టలేని వ్యక్తి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకున్నాడని చెప్ చేశానని చెప్పడంలో చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. ఇవాళ రెండున్నర లక్షల కోట్ల సంక్షేమం ఇవ్వడమే కాదు జగన్మోహన్ రెడ్డి గారు, ఇవాళ మొత్తం కూడా మూడు రెట్లు ఎక్కువ ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు చేసిన దానికంటే మూడు రెట్ల అభివృద్ధి కూడా చేశారు. దాని మీద ఏ చర్చగా నేను సిద్ధమని చెప్తున్నా. కాబట్టి సమర్థులైన వ్యక్తులను ఎన్నుకోవాలి, ప్రాంతం పట్ల చిత్తశుద్ధి ఉన్నటువంటి వ్యక్తులను ఎన్నుకోవాలని ప్రార్థిస్తూ అభ్యర్థిస్తూ, అలాగే ఈ ఇవాళ ఈ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్లో దాదాపు eighty eight thousand square feet project ఇది. Hundred bedded eighty eight thousand square feet. ఫ్యూచర్లో చిన్న చిన్న ఇంకా నిర్మాణాలు ఉంటే మొత్తం లక్ష లక్ష ఎస్ఎఫ్టీ, ఐదు ఎకరాల్లో లక్ష ఎస్ఎఫ్టీ హాస్పిటల్ ఇది. దీని hundred bed hospital multi speciality, super speciality కూడా అన్ని రకాలైన సదుపాయాలు విజయవాడ హాస్పిటల్ కంటే దాంతో సమానంగా ఈ ప్రాంతానికి జగ్గయ్యపేట కూడా నందిగామ ప్రాంత వాసులు కొంత మైలవరం ప్రాంతం నుంచి కూడా ఇటు వచ్చి వాడుకునే సదుపాయాన్ని కలిగించినటువంటి మన మొండితోక జగన్మోహన్ గారికి, అట్లాగే అరుణ్ కుమార్ గారికి, అందరికీ కల్ ముఖ్యంగా కలెక్టర్ గారికి, ఆయన ఏదైనా ఒక పని చెప్తే ఇమీడియట్ అయ్యే వరకు కూడా నిద్రపోరు ఆయన. అటువంటి అట్లాగే అధికారులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇది దాదాపు ప్రాజెక్ట్ పూర్తి అయ్యేపాటికి నాకు తెలిసి ఇప్పటికి థర్టీ ఫోర్ క్రోర్స్ బడ్జెట్ ఇది, ఓన్లీ బిల్డింగ్ ల్యాండ్ కలిపి నాకు తెలిసి సిక్స్టీ క్రోర్స్ అవుతుంది టోటల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్.